నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి వినతులు కలెక్టర్ హిమాన్షు శుక్లా, జేసీ వెంకటేశ్వర్లు కలిసి ఎక్కడికక్కడ పరిష్కార చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులంతా హాజరయ్యారు. సమస్యల పరిష్కారం వెంట వెంటనే పేర్కొనాలని, నిర్ణీత సమయంలోనే సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి వినతులు కలెక్టర్ హిమాన్షు శుక్లా, జేసీ వెంకటేశ్వర్లు కలిసి ఎక్కడికక్కడ పరిష్కార చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులంతా హాజరయ్యారు. సమస్యల పరిష్కారం వెంట వెంటనే పేర్కొనాలని, నిర్ణీత సమయంలోనే సమస్యలు పరిష్కరించాలని కలెక్టర్ హిమాన్షు శుక్లా పేర్కొన్నారు.
సంక్రాంతి అంటే పండుగ మాత్రమే కాదు, కొత్త ఆశల ఆరంభం. ప్రజల కోసం స్పష్టమైన దారి. నెల్లూరు నగర ప్రజలకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి శుభాకాంక్షలు. నెల్లూరు నగరమంతా సంక్రాంతి వెల్లి విరియాలని, ప్రతి లోగిలిలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఇట్లు పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్, నెల్లూరు నగర ఇన్ఛార్జి మేయర్.